ఈరోజు మొట్టమొదటిసారిగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత హైదరాబాద్కు వచ్చాను ఎన్టీఆర్ ట్రస్ట్ బిల్డింగ్కి వచ్చాను నా ఆత్మీయులందరినీ ఒకసారి కలిసి అభినందన తెలియజేయాలి కృతజ్ఞత తెలియజేయాలి అనే ఉద్దేశం దగ్గరకు వచ్చినప్పుడు మీరు చూపించే అభిమానం చూస్తా ఉంటే నాకెంతో ఆనందం నాకొక ఉత్సాహాన్ని కూడా మిమ్మల్ని చూస్తా ఉంటే ఇంకా ఎక్కువ చేయాలనే ఉత్సాహం వస్తూ ఉంది వేదికపై ఉన్న వేదిక ముందర ఉన్నటువంటి నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు ఈరోజు ఇక్కడ మొన్న ఎలక్షన్ లో కూడా మనం పోటీ చేయలేదు కానీ కార్యకర్తలు చూస్తే ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు కానీ ఇంత పెద్ద ఎత్తున రాగలిగారంటే అది తెలుగుదేశం పార్టీ బలం నేను వచ్చింది మీ అందరి కూడా మీరందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపు కోసం పనిచేశారు ఆంధ్రప్రదేశ్ లో అలాంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మహానాయకుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డ పైన ఆ రోజు ఆయన ఆలోచించింది ఏదో రాజకీయాల కోసం రాలేదు లేకుంటే రాజకీయాల్ని అధికారం కోసం వచ్చు లేదు తెలుగు జాతికి అన్యాయం జరిగింది నా జాతిని కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఎన్టీ రామారావు గారు వచ్చారు పార్టీ పెట్టిన విధానం కూడా మీరు చూశారు ఎమ్మెల్యే క్వార్టర్ లో ఆ రోజు ఏ విధంగా అయితే పది మందిని కలవడానికి వచ్చాడు వస్తే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే అప్పటికప్పుడే తెలుగుదేశం పార్టీని నామకరణం చేసి అనౌన్స్ చేశారు ఈ రోజు కూడా నేను చూస్తున్నా మిమ్మల్ అందరినీ మిమ్మల్ని చూస్తా ఉంటే మళ్ళీ తెలంగాణ గడ్డ పైన తెలుగుదేశం పార్టీకి పూర్వ వైభవం వస్తుంది అది స్పష్టంగా కనపడుస్తూ ఉంది మేము ఉత్సాహం చూస్తా ఉంటే ఒక్క విషయం మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి